మొత్తానికి తేలిపోయింది, జగన్మోహన్ రెడ్డి మీద కుట్రపూరితంగా ఏదో కేసు పెట్టి లోపల వెయ్యాలి, అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలి అనే ప్రయత్నాలు జరుగుతున్నాయనేది తేలిపోయింది. జగన్మోహన్ రెడ్డికి వైసీపీ నాయకులకు కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్ర ఏంటి అనేది అర్థమైపోయింది. ఒక రకంగా Jagan పసిగట్టేశారు. అయితే ఈ కుట్రని ఎలా తిప్పికొడతారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. అంటే ఫర్దర్ స్టెప్ ఎలా ఉండబోతుంది అనేది. ఎందుకంటే ఈ కేసు నిలబడదు అనేది తెలుసు, నిలబడలేని కేసు పెట్టారు, Jagan ని అందులో ఏ టూగా పెట్టారు అనేది. Jagan అక్కడ ప్రమాదం చేసి ఉంటే, Jagan డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఉంటే ఖచ్చితంగా Jagan ని ఏ వన్గా పెట్టి Jagan అరెస్ట్ చేసి ఉండేవారు ఈ పాటికి. ఎందుకంటే ఆయన అరెస్ట్ చేశారు కాబట్టి డ్రైవర్ని. కానీ Jagan పక్కన కూర్చున్నాడు కారులో, ఆయనతో పాటు కారులో ఉన్న వాళ్ళందరి మీద కేసులు పెట్టేశారు, అందరినీ A two, A three, A four నిందితుల కింద పెట్టేశారు. ఇప్పుడు అదే వాళ్ళు ఎలాగ పెడతారు కేసులో అనేది కోర్టు ప్రశ్నించింది. రేపొద్దున ఊరట వస్తే అందరికీ ఊరట వస్తుంది, కేసు కొట్టేస్తారా కేసు నిలబడతాదా అనేది సెకండరీ. కాకపోతే కుట్రలు చేస్తున్నారు, రాజకీయ కుట్రలు గట్టిగా నడుస్తున్నాయి. ఏదో విషయంలో Jagan ని ఖచ్చితంగా అరెస్ట్ చేసి లోపల వేయాలని అనుకుంటున్నారు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అదే రోజు ఏం జరిగింది, అదే రెంటపాళ్ళ పర్యటనలో వెనక ఒక అంబులెన్స్ వస్తుంటే అందులో ఒక యువకుడు ఉన్నాడు, ట్రాఫిక్ రద్దీ వల్ల ఆ యువకుడు చనిపోయాడు అనేది, అది కూడా Jagan వల్లే చనిపోయాడు అనేది ఆయన ఖాతాలోనే వేసే ప్రయత్నం చేశారు. దాని మీద కూడా కేసు పెట్టారు ఎవరో, దాని మీద కూడా కేసు నమోదు చేశారు. అంటే ఓకే, అదేం జరుగుతుందా ఏంటి, అక్కడ పాపం పుణ్యం ఏంటి అనేది ఓకే, అక్కడ మనిషి ప్రాణాలు కాబట్టి దాని గురించి మనం విమర్శించకూడదు, మాట్లాడలేం. కానీ Jagan మీద జరుగుతున్న కుట్ర గురించి మాత్రమే ఇక్కడ ప్రధానంగా చర్చ. ఏదో ఒక చిన్న కేసులో ఏదో విషయంలో Jagan మీద ఎన్ని కేసులు కుదిరితే అన్ని కేసులు పెట్టేసి ఏదో సందర్భంలో ఏదో సమయంలో అరెస్ట్ చేసిన తర్వాత ఒక్కొక్క కేసులో పీటీ వారెంట్ పేరుతో మళ్ళీ ఆయన్ని బయటకు వచ్చిన ఆయన లోపలే ఉంచాలి, బెయిల్ మీద బయటకు వచ్చిన అనే కుట్ర జరుగుతుందనే చాలా స్పష్టంగా అర్థమైంది వైసీపీకి, Jagan కి. ఆ విషయాన్ని అయితే పసిగట్టారు. ఇక న్యాయపరంగా ఎలా ముందుకు వెళ్తారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.